హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి సిపిడిఓ పరిధిలోని అంబాల అంగన్వాడీ సెంటర్ నందు బాలికలు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు అందరికీ అక్షయ పాత్ర పథకాన్ని అమలు చేస్తూ పౌష్టికాహారాన్ని అందిస్తున్నామని అంగన్వాడీ టీచర్ ఎం రజిత అన్నారు. ముఖ్యంగా స్త్రీలకు వచ్చే అనేక ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
మరి ఎవరు చేస్తారు సార్? ఎవరు చేయమన్నా చేస్తలేరు. గర్భవతులకు చెకప్ చేయడము, పిల్లలకు చెకప్ చేయడము, అనిమియా ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా చెక్ చేయడము జరుగుతుంది. వ్యాధి నిరోధక టీకాలు, తర్వాత పిల్లలకు మిజిల్స్, విటమిన్ డిపిటి బూస్టరు అవన్నీ ఇంజక్షన్లు ఈ విధంగా తీసుకుంటున్నారా తీసుకోలేదా అబ్జర్వేషన్ కూడా ఉంటుంది. ప్రతి నెలలో ఒకసారి మానిటరింగ్ చేస్తాము మేము. అదేవిధంగా పిల్లల బరువులు కూడా ప్రతి నెలకు ప్రతిరోజు ప్రతి నెలలో ఒక రోజు ఫస్ట్ తారీఖు నుంచి వెళ్ళి 5వ తారీఖు వరకు వాళ్ళకు బరువులు తీయడం జరుగుతుంది. అందులో షామ్ మ్యామ్ ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకు రెగ్యులర్ చెకప్స్ 15 రోజులకు ఒకసారి మళ్ళీ చెక్ చేయడము, వాళ్ళు ఫుడ్ ఏ విధంగా తీసుకోకలేకపోతే మళ్ళీ ఇట్లా తీసుకోవాలని వాళ్ళకు మోటివేషన్ చేయడము, బాగా తక్కువగా ఉన్న పిల్లలకు హెచ్ఆర్సీకి పంపడము అట్లా జరుగుతూ ఉంటుంది. మా కార్యదర్శి గారు శ్రీనివాస్ సార్ గారు కూడా మాకు మంచి సహకారం అందిస్తారు. ఎప్పుడైనా పిల్లలకు ఏమైనా కావాలన్నా కూడా పిల్లలకి ఇట్లా ఇది ఉంది సార్ అని చెప్పగానే వెంటనే మాకు అందుబాటులో ఉండి మాకు చేదోడు వాదోడుగా అండగా మాకు మంచిగా సదుపాయాలు అందిస్తాడు. అదేవిధంగా మా స్కూలు ప్రిన్సిపాల్ గారు, హై స్కూల్ ప్రిన్సిపాల్ గారు కూడా మా పిల్లలకు మాకు మంచి సహకారం అందిస్తూ ఉండడం వలన మేము ఇంత స్థాయికి ఎదిగి ఇంత అవార్డు తీసుకోవడం జరిగింది. మా సూపర్వైజర్స్, మా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా సూపర్వైజర్, మా పై అధికారుల యొక్క సలహాలు సూచనల మేరకు ఇంకేమైనా మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళ సలహాల వెంబడి, వాళ్ళ సూచనలు వెంబడి మేము మా లబ్ధిదారులకు, మా వాళ్ళకి అందరికీ కూడా చెప్పుకుంటూ మేము ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా నాకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన సంవత్సరమే నాకు జిల్లా అవార్డు కూడా రావడం జరిగింది. అప్పుడు పిల్లలు 40 మంది పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు ఉండడం జరిగింది. అప్పుడు పిల్లలకు అది మన డిజిటల్ ద్వారా వాళ్ళకు ఆటపాటలతోటి టీవీ పెట్టి వాళ్ళకు మంచిగా చేయడం వలన అప్పుడు పిల్లలు చాలామంది వచ్చారు. ఇక ఇప్పుడు అలాంటి ఫెసిలిటీ లేదు. అలాంటి ఫెసిలిటీ ఉంటే ఇంకా బాగా జరుగుతుందని మా యొక్క అభిప్రాయము.